ఉద్యోగులకు పెన్షన్స్కి స్వాగతం, సుస్వాగతం. మాది ఉద్యోగుల పక్షపాత ప్రభుత్వం. ఉద్యోగులు ప్రజా ప్రభుత్వం ఓ ఆదర్శ కుటుంబం. ఖజానాపై భారం పడుతున్న ఉద్యోగుల డిమాండ్లను పరిష్కరిస్తున్నాం. జనాభా దామాషాగా 4 గ్రేడ్లుగా గ్రామ పంచాయతీలు. ఉద్యోగులు పెన్షన్లకు త్వరలో నూతన ఆరోగ్య బీమా పథకం. ఇది వచ్చేసి ఆంధ్రప్రభ రావడం జరిగింది. ఉద్యోగుల డిమాండ్లు పరిష్కరిస్తున్నాం అనే వార్త నిజంగా చాలా బాధాకరం ఇందులో రాయడం. అవి డిమాండ్లు కాదండి, వారి హక్కులు. ఎందుకంటే ఉద్యోగులకు రావాల్సినటువంటి ఆర్థిక ప్రయోజనాలు, వారి కష్టానికి ఆర్థిక ప్రయోజనాలు, అంతకుమించి వేరేదేం లేదు. ఇక్కడ దాదాపుగా ఉద్యోగులకు పెన్షన్లకు 180.38 కోట్లు నిధులు విడుదల చేసినటువంటి సందర్భంగా డిప్యూటీ సీఎం పేర్కొనడం జరిగింది. దాదాపు 9 రోజుల వ్యవధిలోనే 9,000 కోట్ల రైతు భరోసా నిధులు విడుదల చేసినారు. మరి అలాంటి రికార్డు సృష్టించింది తెలంగాణ ప్రభుత్వం అంటూ వారు చెప్పడం జరిగింది. రైతు భరోసా నిధులు పూర్తి స్థాయిలో జమ చేసిన మరుసటి రోజే ఉద్యోగుల మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లు కూడా క్లియర్ చేశామని గుర్తు చేశారు. ఈ నెల 13న ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు 2 డిఏలు పెంచుతూ, 2 డిఏలు కాదు, ఒకే ఒక డిఏ, రెండవ డిఏ 6 నెలల తర్వాత విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. అది క్లియర్గా పేపర్ వాళ్ళకు కూడా తెలుసు, అయినప్పటికీ వాళ్ళు 2 డిఏలు అని మెన్షన్ చేస్తూ ఉన్నారు ఇక్కడ. సో 2 డిఏలు పెంచుతూ ప్రభుత్వం నిర్ణయం తీసుకుందని, తాజాగా మెడికల్ రియంబర్స్మెంట్ బిల్లులను క్లియర్ చేస్తామని, మరోవైపు ఉద్యోగులకు సంబంధించిన పలు సమస్యల పరిష్కారానికి ఉద్యోగుల సంక్షేమ మంత్రుల సబ్ కమిటీ చైర్మన్గా ఉన్నటువంటి తాను 15 రోజుల వ్యవధిలోనే వారి డిమాండ్లను పరిష్కరించామని వారు చెప్పడం జరిగింది. ఎక్కడ పరిష్కరించారు? దాదాపు 50కి పైగా ఉన్న సమస్యల్లో రెండో మూడో పరిష్కరించారు అంతే. ఇంకా దాదాపు 50 సమస్యలు అట్లాగే ఉన్నాయి. ప్రభుత్వ ఉద్యోగుల పెన్షన్లకు 2 డిఏలు పెంచుతూ, మళ్ళీ 2 డిఏలు, 2 డిఏలు పెంచుతూ అంటూ ఈ నెల 13న ప్రభుత్వం జీవో విడుదల చేసిందని, డిఏ పెంపుతో రాష్ట్రంలోని ఇక ఎంత భారం పడుతుందో ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తారు మళ్ళీ. ఇది ఒకటి. ఉద్యోగులకు ఇచ్చేదాన్ని ఏమి ఇవ్వాలన్నా అది భారమే, ప్రభుత్వ భారమే. మరి రైతు భరోసా, రైతు అంటే రైతులను ఇక్కడ ఏదో అనాలని కాదు, కానీ ఎందుకు ఉద్యోగుల విషయంలోనే ఈ విధంగా మాట్లాడుతున్నారు? మిగిలిన వాటి విషయంలో ఎందుకు మాట్లాడలేరు? ఉద్యోగులకు ఇవ్వడానికి అంటే పుణ్యానికి ఇస్తున్నారా ఉద్యోగులకు? ఉద్యోగులు పనిచేస్తున్నారు. ప్రభుత్వం నడవాలంటే ప్రభుత్వానికి ప్రజలకు మధ్య వారధి ఉద్యోగులు. ఆ వారధి లేకపోతే ఎట్లా ఉంటుంది? కాబట్టి అలా అలా పేపర్ వాళ్ళు కూడా రాయడం సమంజసం కాదు. ఇది ఈరోజు వార్త. మొదటిసారిగా ఛానల్ చూసిన వాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి, షేర్ చేయండి.